Hero Akkineni Naga Chaitanya ప్రస్తుతం తన పర్సనల్ లైఫ్తో పాటు ప్రొఫెషనల్ లైఫ్లోనూ ఫుల్ జోష్గా కనిపిస్తున్నాడు. అక్కినేని ఫ్యామిలీ నుండి మూడవ తరం హీరోగా పరిచయమైన naga chaitanya ఆ తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో ప్రేక్షకుల్ని అలరిస్తూ వస్తున్నాడు. ఇక సమంతతో విడాకుల తర్వాత శోభితా ధూళిపాలని రెండో పెళ్లి చేసుకున్నాడు. రెండో పెళ్లి తర్వాత naga chaitanya సోషల్ మీడియాలో యాక్టివ్గా పోస్టులు పెడుతూ కనిపిస్తున్నాడు. తాజాగా ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్న చైతన్య పలు ఆసక్తికర విషయాలను పంచుకున్నాడు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తన లైఫ్ ని పూర్తిగా మార్చేసింది అంటూ కీలక మలుపు తన లైఫ్ లో జరిగిందంటూ తెలిపాడు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాకు ప్రత్యేకమైంది. ఎందుకంటే తండేల్ వంద కోట్ల క్లబ్లో చేరి రికార్డులు సృష్టించింది. తండేల్ దూత వల్ల ఎంతో మార్పు వచ్చింది. ప్రస్తుతం నా ఇరవై ఐదవ ప్రాజెక్ట్ అయినటువంటి వృషకర్మ షూటింగ్ తో బిజీగా ఉన్నాను. రెండు వేల ఇరవై ఆరు ఈ కొత్త సంవత్సరంలో నా జీవితంలో ఎన్నో ఉత్తేజకరమైన పరిణామాలు జరగనున్నాయి. నా కుటుంబంతో కలిసి ఆ క్షణాలను ఆస్వాదించడానికి సిద్ధంగా ఉన్నాను అంటూ naga chaitanya చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. గత కొంతకాలంగా naga chaitanya భార్య శోభితా ధూళిపాళ్ల ప్రెగ్నెంట్ అంటూ వస్తున్న వార్తలు నిజమేనని అనుకుంటూ చర్చలు మొదలయ్యాయి. ఇక వీటి గురించే naga chaitanya ఉత్తేజకరమైన పరిణామాలు జరగబోతున్నాయంటూ కామెంట్స్ చేశాడంటూ పలువురు నెటిజన్లు భావిస్తున్నారు. త్వరలోనే naga chaitanya అఫీషియల్ గా ప్రెగ్నెన్సీపై క్లారిటీ ఇవ్వబోతున్నట్లు ఫిలిం సర్కిల్లో వార్తలు వినిపిస్తున్నాయి.